రాష్ట్రంలో ఆశా కార్యకర్తల ఆందోళన, అరెస్టు చేసిన పోలీసులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆశా కార్యకర్తలు రోడ్డు మీద బైఠాయించే పరిస్థితి అయితే వచ్చింది. వారి సమస్యలు పరిష్కరించమంటూ రోడ్డు మీదకి అయితే వచ్చారన్నమాట. అయితే వారిని పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లోని కోటిలో ASHA workers యూనియన్లో ఆందోళన అయితే చేపట్టింది. ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆశా కార్యకర్తలు ధర్నా చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ అయితే చేశారు. ఉద్యోగ భద్రత, వేతనం పెంచాలని కోరారు. పదోన్నతులు, బీమా, పింఛన్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో రహదారిపై బైఠాయించిన ఆశా కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏం జరుగుతుందో ఏంటనేది. ఈ విధంగా ఆశా కార్యకర్తలను అయితే రోడ్డు మీద బైఠాయించడంతో ఒక్కసారిగా పోలీసులు అందరూ కూడా వారిని అయితే లాగడం అయితే జరిగిందనమాట. వారందరినీ అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఆశా కార్యకర్తలు వారి జీతాల పెంపుకు సంబంధించి, ఉద్యోగ భద్రతకు సంబంధించి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగిందనమాట అందరూను.